BHAAVATH MEDIA news కి స్వాగతం. చిలకానగర్ డివిజన్లోని బ్యాంకు కాలనీలో చైల్డ్ వికాస్ ఫౌండేషన్ ట్రస్టీ పుష్పారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్లాంకెట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Chilkanagar division corporator GHMC standing committee member Bannala Geetha Praveen Mudiraj విచ్చేసి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం మీడియాతో కార్పొరేటర్ గీతా ప్రవీణ్ మాట్లాడారు. చైల్డ్ వికాస్ ఫౌండేషన్ ట్రస్ట్ పుష్పారెడ్డి మరియు మేనేజర్ రమేష్ గారు సమాజంలో ఉన్న అత్యంత పేద ప్రజలకు విద్య, వైద్యం విషయంలో ఎంతో సహాయ సహకారాలు వాళ్ళ చైల్డ్ వికాస్ ఫౌండేషన్ ఎన్జీఓ ద్వారా అందిస్తున్నారని తెలుపుతూ చిలకనగర్ డివిజన్లోని ప్రభుత్వ పాఠశాలకు వారి ఎన్జీఓ ద్వారా వీలైనంత సహకారం అందించాలని కోరుతూ ఈరోజు జీహెచ్ఎంసీ శానిటేషన్ సిబ్బందికి చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని సుమారు 100 బ్లాంకెట్లకు పైగా పంపిణీ చేయడం అభినందనీయమని కొనియాడారు. అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నందుకు నేను కూడా ఒక ఉమెన్ కార్పొరేటర్గా నా వంతు సహకారం మీకు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మరియు చైల్డ్ వికాస్ ఫౌండేషన్ సభ్యులు మరియు వారి టీం మెంబర్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మరి ఈరోజు చైల్డ్ వికాస్ ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని పెట్టి మరి అలాగే జిహెచ్ఎంసీ వాళ్లకు బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ కూడా పెట్టడం జరిగింది. మరి వాళ్ళు చేసే యాక్టివిటీస్ ఒక్కొక్కటిగా మరి ఇప్పుడు వాళ్ళు స్క్రీన్ పైన చూపించడము, ఇంతమందికి మరి ఈ ఫౌండేషన్ ద్వారా హెల్ప్ చేస్తున్నందుకు చాలా సంతోషం. చిన్నపిల్లలకి మెయిన్గా ముఖ్యంగా మెడికల్ దాని గురించి చూపించడం జరిగింది. మరి క్యాన్సర్ వ్యాధితో చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ఇలా ముందుకొచ్చి ఈ చైల్డ్ వికాస్ ఫౌండేషన్ వాళ్ళు హెల్ప్ చేయడము, మరి వాళ్ళు ఎంతోమంది ఒక 60 మంది దాకా 60 మంది వరకు మరి ఆపరేషన్ చేయించి మరి వాళ్ళు క్యూర్ అవ్వడము మరి చాలా సంతోషం. ఇలా ఎన్నో యాక్టివిటీస్ చేస్తూ వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి వారికి ఇలాగే చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి వారికి ఆల్ the best తెలియజేస్తూ మరి ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంతమంది వాళ్ళ టీం ఉన్నారు. మరి వారందరూ కూడా మరి చైల్డ్ వికాస్ ఫౌండేషన్ వారికి ఇంత మంచి టీంని పెట్టుకొని మరి ఇంతమందికి హెల్ప్ చేస్తున్నందుకు కూడా చాలా సంతోషం. మరి అదేవిధంగా ఈ ఫౌండేషన్ ట్రస్టీ పుష్పారెడ్డి గారు కూడా ఒక ఉమెనే, మరి ఆమె కూడా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా సంతోషం. మరి అదేవిధంగా ఫౌండర్ విజయ్ ఫౌండర్ గారు కూడా, విజయ్ రామ్ రమేష్, విజయ్ రామ్ రమేష్ గారికి కూడా, మరి అలాగే పుష్పారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి మంచి యాక్టివిటీస్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ముందు ముందు కూడా ఇలాగే ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ చైల్డ్ వికాస్ ఫౌండేషన్ వారికి ఆల్ the best తెలియజేస్తూ, మరి దేవుడు వాళ్ళందరినీ ఇలాగే ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి ఎంతో ఎనర్జీ ఇవ్వాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. Thank you. మరి నాకు ఇంత మంచి అవకాశం, మరి ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ టీం అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చైల్డ్ వికాస్ ఫౌండేషన్ వారు మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నా డివిజన్ లో, అంటే మా చిల్కానగర్ డివిజన్ లో ఉన్నదన్న సంగతి నాకు నిజంగా కూడా ఐడియా లేదు. అన్ఫార్చునేట్ గా మరి ఇంత మంచి కార్యక్రమాన్ని తెలుసుకోకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చైల్డ్ వికాస్ ఫౌండేషన్ నుంచి ఎప్పుడైతే తమ్ముడు నా దగ్గరకు వచ్చినాడో గోనె ఫిలిప్స్ గారిని తీసుకొని, అన్న ఒక బ్లాంకెట్స్ పంచే కార్యక్రమం ఉందంటే నేను ఏదో క్రిస్టియన్ ఆర్గనైజేషన్ వాళ్ళు క్రిస్మస్ సందర్భంగా బ్లాంకెట్స్ పంచుతున్నారు అనుకున్నా. ఇక్కడికి వచ్చేంత వరకు కూడా అదే ఆలోచనతో ఉన్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసేది అది కాదు, కార్యక్రమం చాలా పెద్దగా ఉందని చెప్పేసి స్క్రీన్ వెనక చూసిన తర్వాత అర్థమైంది. తర్వాత మీ అందరినీ 60 మందిని ముందు చూసిన తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ ఎక్కడో లేదు, ఉమెన్ ఎంపవర్మెంట్ ఇక్కడే ఉంది. ఎందుకంటే పుష్పారెడ్డి గారు లీడ్ చేస్తూ ఒక లేడీ అయి ఉండి మొత్తం అందరు లేడీస్నే పెట్టినారు. ఇక్కడ ఒక్కరికి కూడా మగవాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. వీళ్ళందరూ ఏదో బ్యాక్ స్క్రీన్ లో ఉన్నట్టే కనబడుతున్నారు, ముందంతా మీరే ఉన్నారు. What ever it is, మరి మిత్రులు, మరి మా పార్టీ జనరల్ సెక్రటరీ జగన్ గారు మరి మాతో పాటు ఈరోజు వచ్చినారు. మరి చిన్ననాటి మిత్రుడు రామరాజు గారు, మరి అదేవిధంగా మరి మా తమ్ముడు అజయ్ గారు కూడా మరి కార్యక్రమానికి వచ్చినారు. వారికి కూడా కొద్దిగా స్పేస్ ఇక్కడ ఇవ్వండి కొద్దిగా ప్లీజ్. ఎందుకంటే చీఫ్ గెస్ట్ గా వచ్చినప్పుడు అందరం కూడా సమానమే, ఇక్కడ కార్పొరేటర్ అన్నట్టు కాదు, అందరం చీఫ్ గెస్ట్లమే, మరి అన్నిగా భావించద్దు. మరి ముఖ్యంగా నేను చెప్పాలంటే ఒక చిన్న సవరణ ఇందులో నేను ఒకటి ఆ స్క్రీన్ చూసిన తర్వాత నాకు అనిపించింది, మా సిస్టర్ ఇక్కడ పనిచేస్తున్న సంగతి నాకు తెలుసు, కానీ నేను ఉమెన్ ఎంపవర్మెంట్ లో లేకపోతే ఈ ఫౌండేషన్ లో పనిచేస్తుంది అనుకోలేదు, ఏదో సాఫ్ట్వేర్ బ్యాక్ ఎండ్ లో పనిచేస్తుంది అనుకున్నా. మీకు వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది ఎవరో మా సిస్టర్, తర్వాత మాట్లాడదాం. అయితే నేను అనేది ఏంటంటే, నిలబడికి ఇప్పుడే నిలబడితే అందరు తెలిసిపోద్ది, రేపటి నుంచి అందరినీ నేను చూసి భయపడతారు. నేను అనేది ఏంటంటే, ఆ స్క్రీన్ పైన మీరు ఏదైతే యాక్టివిటీస్ చేసినారో నిజంగా కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, అల్టిమేట్. అవి ఒక్కటేంటంటే అందులో మనం ఏదైతే భోజనాలు పెడతా ఉన్నామో తీసుకెళ్లి బాక్సెస్ లో లంచ్ కానీ డిన్నర్ కానీ పెడతా ఉన్నాము. నేను అనేది ఏంటంటే 5 రూపీస్ భోజనం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరికి 5 రూపీస్ భోజనం వస్తా ఉంది. మనం ఒక్కరోజు వారికి అన్నం పెట్టడం కంటే వారికి లైఫ్ లాంగ్ ఉపాధి చూపించే దాంట్లో మనం కనుక మీ ఫౌండేషన్ దానిపైన ఫోకస్ చేస్తే వారికి ఒక రిక్షా ఇప్పించో లేకపోతే ఇంకేదైనా ఇప్పించో లేకపోతే ఇంకేదైనా చేసి వారికి ఉపాధి కల్పించే ఏర్పాటు చేస్తే కనుక వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళ పైన వాళ్ళు డిపెండ్ అవుతూ వాళ్ళు ఎవరిపైన డిపెండ్ కాకుండా వాళ్ళ ఉపాధి వాళ్ళు పెంపొందించుకునే విధంగా వారు పనిచేస్తారని చెప్పేసి నా ఆలోచన. అంటే చిన్న సలహా మీ ఫౌండేషన్ కి. ఇదే కాకుండా మనకు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి మన దగ్గర చిల్కానగర్ లో. మరి నేను ఇక్కడ చూసిన ఫౌండేషన్ లో ఎక్కడ కూడా నా డివిజన్ లో మీరు ఏమైనా చేసిరన్న సంగతి చూస్తే ఎక్కడ కనపడలేదు. నేను అనేది ఏంటంటే మనం ఇల్లు ఇక్కడ ఉన్నప్పుడు మన చుట్టుపక్కల ప్రాంతాన్ని ఫస్ట్ మంచిగా చేసుకుంటూ తర్వాత మిగతా ప్రాంతాన్ని మంచిగా చేసుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటాం. అంటే ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి అన్నట్టు మనం ఇక్కడే మీరు ఉన్నారు కాబట్టి, అంటే foundation is not restricted to only this area. మీరు ఎంటైర్ ఎక్కడ ఏరియా అయినా చేస్తారు, కానీ ముందు కొద్దిగా నా స్వార్థంగా ఉంటుంది, నా ఏరియా కాబట్టి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొంచెం మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ చేయండి, తర్వాత మనం మిగతా వాళ్ళకి చేయండి అని చెప్పేసి మీ ఫౌండేషన్ ని ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. గవర్నమెంట్ స్కూల్ ఉంది కాబట్టి గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి బుక్స్ కానివ్వండి, లేకపోతే అక్కడ టీచర్స్ లేరు, వాళ్ళ దగ్గర టీచర్స్ కొరత ఉంది. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి కానీ కొత్త రిక్రూట్మెంట్ తీసుకోవట్లేదు, కొత్త టీచర్స్ ని పెట్టడం లేదు. మా ప్రభుత్వంలో కూడా మేము ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాం. ఒక 5 మంది టీచర్ రిక్వైర్మెంట్ ఉంటే ఒక 2 టీచర్లను ఇచ్చినాడు. ముగ్గురు టీచర్లకి మేము స్వయంగా, నేను కొద్దిగా డబ్బులు పెడుతూ, మా ఎమ్మెల్యే గారు కొద్దిగా డబ్బులు పెడుతూ ముగ్గురు టీచర్స్ ని కూడా మేము టెంపరీగా బయట నుంచి ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు, జాబ్ వాళ్ళు ప్రొక్యూర్ చేసుకునే ప్రయత్నాలలో ఇక్కడ జాబ్లు ఎత్తుకున్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళకు 10 నుంచి 12 వేల రూపాయలు ఇస్తూ వాళ్ళకు చిన్న పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ చదువు చెప్పమని చెప్పి చెప్పడం జరిగింది. వారికి చెప్తా ఉన్నారు, మేము కొంచెం కాంట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. నేను అనేది ఏంటంటే ఇట్లాంటి యాక్టివిటీస్ కనుక కొంచెం టీచర్స్ ని మీరు ఎంప్లాయ్ చేయడము, తర్వాత ఉపాధి పర్మనెంట్ గా ఇవ్వడము, తర్వాత ఈ పిల్లలకి బుక్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే ఏదైనా ట్యూషన్స్ చెప్పే విషయంలో కానీ, మీ ఆర్గనైజేషన్ నుంచి చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు మీ దాంట్లో కాబట్టి కేవలం మీరు ఓన్లీ ఆర్గనైజేషన్ కి రెస్ట్రిక్ట్ కాకుండా పిల్లలకు కూడా ఫ్రీగా ట్యూషన్ చెప్పే ఏర్పాటు మీ ఫౌండేషన్ నుంచి కనుక చేస్తే బాగుంటుందని చెప్పేసి నా సలహా, నా సూచన. ఇంకొకటి ఏంటంటే మా తరఫు నుంచి మీరందరూ కూడా ఎక్కడెక్కడ ఏ ప్రాంతం నుంచి వస్తున్నారో నాకు కంప్లీట్ గా ఐడియా లేదు. మీకు కూడా ఏ సహాయ సహకారాలు అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా మా కార్పొరేటర్ ఆఫీస్ డోర్ కొట్టొచ్చు. మీరు ఖచ్చితంగా మీకు ఏ సహాయ సహకారాలు అవసరం ఉన్నా మేము ముందుంటాం. మా ఎమ్మెల్యే గారు కూడా ఎవరికైనా సరే గవర్నమెంట్ ఫ్రీ సీట్ వస్తే కనుక, మెడికల్లో మెడిసిన్ లో గవర్నమెంట్ ఫ్రీ సీట్ వస్తే కనుక, free seat in the sense government rank వస్తే ఓన్లీ గవర్నమెంట్ ఫీజే ఉంటుంది. 29,000 రూపీస్ ఏదైతే పర్ ఇయర్ ఉంటుంది. అది కంప్లీట్ గా ఆయనే కడతా ఉన్నాడు. ఏ నాయకుడు కూడా అట్లా చేయడు. పోస్టర్లు పెట్టి నేను సాయం చేస్తాను అని చెప్పే వ్యక్తిని ఎక్కడ చూడలే. ఒక్కసారి సాయం చేసి 4 పోస్టర్లు వేసుకుంటే చాలా మందిని చూసాం, కానీ పోస్టర్లే పెట్టి నేను సాయం చేస్తానని చెప్పి ఏకైక వ్యక్తి మరి మా ఎమ్మెల్యే గారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా, మీ పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని కేవలం గవర్నమెంట్ ర్యాంక్ వచ్చేటట్టు చేయండి. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు వారికి మరి ఆటోమేటిక్ గా ఫుల్ ఫీజు కట్టి వాళ్ళని మెడిసిన్ అంటే డాక్టర్ చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. కాబట్టి అందులో మీరు కూడా తోడ్పాటు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇదే కాకుండా నెక్స్ట్ ఇయర్ మా టర్మ్ కూడా ఒక 4 ఇయర్స్ అయింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి మరి మా తరఫు నుంచి కూడా మా పేరు పైన కూడా ఒక ఫౌండేషన్ పెట్టి పేద పిల్లలకు కానీ మిగతా వాళ్ళందరికీ కానీ వారికి కూడా సహాయ సహకారాలు అందించాలన్న ఆలోచనతో ఉన్నాం. మీరందరూ కూడా అందులో మీ కాంట్రిబ్యూషన్, మీ ఫౌండేషన్ కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా చేయాల్సింది ఏమైనా ఉంటే కనుక మా దాకా పంపిస్తే మేము కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే సంతోషం అనిపించే విషయం ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ చూస్తూ ఉన్నా. ఆడ పుష్పారెడ్డి గారు ఉమెన్, ఇక్కడ ఈమె ఉమెన్, మీరు ఉమెన్, ఇదంతా ఉమెన్ అయిపోయింది. ఇక్కడ పంచేటోళ్ళు ఎందుకంటే బ్లాంకెట్ ఇచ్చే దాంట్లో కూడా వాళ్ళు 90% ఉమెనే ఉన్నారు. కాబట్టి మనం 100% చేయాల్సింది ఉమెన్ గురించి చేయాల్సింది. ఎందుకంటే ఇంతకుముందు తమ్ముడు మాట్లాడుతూ, నీ పేరు మర్చిపోయా, రమేష్ మాట్లాడుతూ ఏమన్నాడంటే ఆడవారికి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూస్తే ఏమైనా చేస్తారని చెప్పేసి అన్నారు. అది నిజం, వాస్తవం. ఎందుకంటే నేను కూడా చూస్తాను, నేనే పెద్ద అది అనుకున్నా కానీ నాకంటే ఎక్కువ అయిపోయింది ఈ 4 ఇయర్స్ లో. కాబట్టి ఉమెన్ ఎక్కడ తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తా ఉన్నాను. మీ ఫౌండేషన్ కి ప్రతిసారి మమ్మల్ని పిలుస్తా ఉండండి. ఇంకొకటి ఏంటంటే మీ ఫౌండేషన్ కి మా నుంచి ఏదైనా ఫస్ట్ హెల్ప్ కావాలంటే కనుక ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.